మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రాత్రి వరంగల్ టు ఖమ్మం వెళ్లే రహదారిలో వడ్లతో వెళుతున్న లారీ సబ్ బ్రేక్ చేయడం వల్ల లారీ బోల్తా పడడం జరిగింది. పూర్తి వివరాలకు వెళితే రేగొండ నుండి పెద్దాపురానికి వడ్ల లోడుతో వెళుతున్న క్రమంలో తొర్రూరు పట్టణ కేంద్రంలో సుమారు రాత్రి 1:30 ప్రాంతంలో వర్షపు చినుకులు పడుతున్న క్రమంలో లారీ డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడం వల్ల లారీ స్కిడ్ అయి వెంటనే వన్ సైడ్ ఒరిగి బోల్తా పడింది. ఆ సమయంలో రోడ్డుపై ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. వరంగల్ టు ఖమ్మంకి వెళ్లే రహదారిలో రోడ్డు వెడల్పుగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రోడ్డుకు ఇరువైపులా సాసర్ డ్రైనేజీలు ఏర్పాటు చేయకపోవడంతో ద్విచక్ర వాహనదారులు అనేక సందర్భాల్లో ప్రమాదాలకు గురి అవడం జరిగిందని, అదేవిధంగా ప్రమాదంలో కాళ్లు చేతులు విరిగిపోయి వివిధ హాస్పిటళ్లలో చికిత్స కూడా పొందడం జరిగిందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రోడ్డుకు ఇరువైపులా సాసర్ డ్రైనేజీలను ఏర్పాటు చేసి వాహనదారుల ప్రాణాలు కాపాడాలని పలువురు స్థానిక ప్రజలు అధికారులను కోరుతున్నారు.
కేంద్రంలో వరంగల్ టు ఖమ్మంకి వెళ్ళే రహదారిలో సిరి హాస్పిటల్ ఎదురుగా రాత్రి 1:30కు వడ్ల లారీ స్కిడ్ అయి పడడం జరిగింది. గతంలో ఇది చిన్న రోడ్డు ఉండే, ఇప్పుడు రోడ్డు ఎడల్పు చేయడం వల్ల మున్సిపాలిటీ వాళ్ళు సాసా డ్రైనేజీ కట్టకపోవడం వల్ల ఈ రోడ్డు వల్ల బండ్లు స్కిడ్ అయి చాలా బండ్లు పడడం జరుగుతుంది. ఇప్పుడు లారీ డ్రైవర్ ఉన్నారు, అతన్ని మాట్లాడి తెలుసుకుందాం. లారీ ఎలా పడ్డది, ఎందుకు ఏ విధంగా పడ్డది తెలుసుకుందాం లారీ డ్రైవర్ని.
కొంచెం తుప్పు తుప్పు వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే రోడ్డు సరిగా అర్థం కాక కొంచెం లెఫ్ట్ దించిన, దించే వరకు ఉరికింది ఇటు ఇటు లెఫ్ట్ పడిపోయింది. అట్లా.
ఈ లారీ ఈ వడ్ల లోడు ఎక్కడి నుండి ఎటు తీసుకుపోతున్నారు?
రేగొండ నుంచి వెళ్ళి పెద్దాపురం.
పెద్దపురం పోతుంది. ఓకే అండి. అదేవిధంగా ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం. ఈ యొక్క తొర్రూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఈ యొక్క రోడ్డు వెడల్పు కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క కాల్వలు అని చెప్పి కట్టడం జరిగింది. కట్టడం వల్ల చాలామంది ప్రజలు ఈ కాల్వలు చాలా లోపు రోడ్డు లెవెల్లో లేకుండా చాలా బండ్లు స్కిడ్ అయిపడ్డది. కేవలం ఈ లారీ పడడం కారణం కూడా హెవీ లోడ్తో వస్తుంటే ఆ యొక్క రోడ్డు దిగడం వల్ల మళ్ళీ ఆ లోడ్ వన్ సైడ్ పడి లారీ పడడం జరిగింది. అంటే ఈ కాలువల వల్ల చాలామంది కాళ్ళు ఇరిగిన చరిత్ర ఉన్నది ఇక్కడ. ఎందుకంటే వ్యాపారం జరిగేటువంటి ప్రాంతం ఇది. వ్యాపారస్తులు ఉల్లిగడ్డలకు కానీ దేనికైనా వచ్చి వెల్డింగ్ పనికి కానీ దేనికైనా వచ్చి వారు చేసుకుంటూ పోతుంటే బండ్లు ఎక్కుతా అంటే కూడా స్కిడ్ అవుతూ ఉన్నాయి. నేను కేవలం ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, దయచేసి ఇక్కడ తొర్రూరు మున్సిపల్ కమిషనర్ గారైనా, ఈ ఆర్ఎన్బి వాళ్ళైనా, ఏ డిపార్ట్మెంట్ అయినా, కలెక్టర్ గారైనా, జిల్లా కలెక్టర్ గారైనా దీన్ని చొరవ తీసుకొని ఈ బండ్లు పడడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దీన్ని పూర్తి స్థాయిలో ఈ కాలువ ప్రాబ్లం అనేది క్లియర్ చేయాలని కోరుతా ఉన్నాం మీ తరఫున.
ఓకే అండి, thank you. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్డు మీద జరుగుతున్న యాక్సిడెంట్లను అరికట్టాలని, అదేవిధంగా సాసర్ డ్రైనేజీ ఏర్పాటు చేసి వాహనదారులను కాపాడవలసిన బాధ్యత ఉందని మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.